హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlog. నిన్న వీడియోలో అయితే సారి పూజ ఇవన్నీ చూపించాను కదండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి అన్న సమారాధన వీడియో అంటే ఈరోజే అనుపు అయితే చేస్తారనమాట. ఈవినింగ్ అయితే, మార్నింగ్ అంతా అన్న సమారాధన అవుతాయి. మేము కట్టిన కుంకుమ ప్యాకెట్లు ఇంకా గాజులు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఎంతమంది వస్తే అంతమంది ఆడవాళ్ళకి ఒక 3 పసుపు కొమ్ములు, ఒక కుంకుమ ప్యాకెట్, ఇంకా 2 గాజులు అయితే ఇస్తామండి. మరి అందరికీ ఇస్తాం కదా, ఎంతమంది దర్శనానికి వస్తే అంతమందికి ఇస్తామన్నమాట. గౌరీదేవి అంటేనే పసుపు కుంకుమ. సో ప్రతి ఆడవారికి, ప్రతి పుణ్యస్త్రీకి పసుపు కుంకుమ గాజులు అయితే ఇస్తామండి. బయట అయితే హుండీ పెట్టారు కదండి, రెడ్ క్లాత్ వేసి, అదైతే హుండీ అన్నమాట. రోడ్ మీద వెళ్ళే వాళ్ళు, వచ్చే వాళ్ళు, ఇంకా సమారాధనకి అన్న సమారాధనకి వచ్చిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు డబ్బులు వేస్తారనమాట. వాళ్ళకి ఎంత తోస్తే అంత గుడికి. ఈ ఆంటీ ఉన్నారు కదండి, ఈ ఆంటీకి ప్రతి ఇయర్ అలవాటు అన్నమాట. కుంకుమ పెట్టి 2 పసుపు కొమ్మలు ఇచ్చి 2 గాజులు, ఒక స్వీట్ అయితే ఇస్తారనమాట. అదే తాంబూలం. ప్రతి ముత్తైదువు కోరుకునేది అదే కదండి, పసుపు కుంకుమ గాజులు కోరుకుంటదన్నమాట. సో ఇదంతా గుళ్ళో హడావిడి అంతా అయిపోయిన తర్వాత అనౌన్స్మెంట్ వచ్చిందనమాట, అన్న సమారాధన స్టార్ట్ అవుతుంది, కమిటీ ఆడవాళ్ళందరూ వచ్చి సేవ చేయాల్సిందిగా కోరుకుంటున్నామని చెప్పేసి. సో పిలుస్తున్నారు కదా అని మేమైతే ఇంకా గుడి దగ్గర నుంచి అన్న సమారాధన దగ్గరికి వచ్చేసాము. అన్న సమారాధనలో భోజనాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. అంటే మేము ఎక్కువ మంది వచ్చేస్తే వీడియో తీసుకోవడం అవ్వదు కదా అని చెప్పి స్టార్టింగ్లోనే ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాం అనమాట వీడియో. ఆడవాళ్ళు బ్యాచ్ అంతా ఇంకా అన్న సమారాధన దగ్గరే ఉంటారండి, అందరూ వడ్డించే పనిలోనే ఉంటారనమాట. ఆ రోజు ఒక స్వీట్ అంటే ప్రసాదం స్వీట్, పులిహోర, బిర్యానీ, వంకాయ బఠానీ కర్రీ, ఇంకా కాబూలీ చనా బంగాళదుంప, రైస్, సాంబారు ఇవన్నీ పెట్టారనమాట. అన్న సమారాధన అయితే 3:30కి అంతా అయిపోతుందండి. సో 3:30కి అయిపోయిన తర్వాత అందరిమీ ఆడవాళ్ళందరిమీ గుళ్ళోకి అయితే వచ్చేసి కూర్చుంటాం అనమాట. ఎందుకంటే అమ్మవారికి అనుపు కదా, సో పసుపు కుంకాలు ఇంకా పసుపు కొమ్ములు ఇవన్నీ కడతారండి. అమ్మవారికి ధూపం దీపం ఇవన్నీ చూపించేసిన తర్వాత ఒక రెడ్ క్లాత్ తీసుకొని ఆ రెడ్ క్లాత్లో ఫస్ట్ పసుపు కుంకుమ ఇంకా పసుపు కొమ్ములు, చిల్లర పైసలు ఇవన్నీ అందరు ఆడవాళ్ళ చేతికి ఇచ్చి కొంచెం కొంచెం ఇచ్చి అవంతా వేయిస్తారండి ఒక క్లాత్లో. ఇంకొక క్లాత్లో అది గంగమ్మ కంట ఒక కొబ్బరి బొండం పెట్టారు. దాంట్లో అంటే నాకు తెలియదు అనమాట, సో అందుకే వీడియో తీశాను. ఒక కొబ్బరి బొండం, పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, ఇంకా చిల్లర పైసలు. ఇవైతే కొబ్బరి బొండం ఉన్నది గంగమ్మకి, ఓన్లీ పసుపు కుంకుమ ఉన్నది మాత్రం అమ్మవారి ఒళ్ళోనే పెడతారంటండి. కొబ్బరి బొండం ఉన్నది కూడా ఒళ్ళోనే పెడతారండి అమ్మవారికి, కాకపోతే అది గంగమ్మకి అనేసి అంటున్నారనమాట. ఈ పసుపు కొమ్ములు వేయడం ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు వస్తారండి. పంతులు గారు వచ్చి మనం అమ్మవారిని తీసుకొచ్చిన రోజు కలసం పెట్టి అయితే పూజిస్తారు కదా, అంటే స్థాపన పూజ చేస్తారు కదండి, అమ్మవారిని అక్కడ ఉంచడం అనమాట. అనుపు రోజు అయితే అమ్మవారిని కదిపేస్తారు. ఒక 3 టైమ్స్ ఇలా కదిపేసిన తర్వాత ఇంకా మనం ఎప్పుడైతే రెడీ, అంతా రెడీ అనుకుంటే అమ్మవారిని బయటకు తీసుకొని వచ్చేసి ఇంకా ఊరేగిస్తారండి. ఒక వీధి అయితే ఊరేగిస్తారు. దాని తర్వాత బండెక్కిచ్చేస్తారనమాట. సన్నాయి మేళాలు రాకుండా అమ్మవారిని బయటకైతే తీసుకురాకూడదంటండి. ఆ రోజు అలా జరిగిందనమాట. రాకుండా బయటకు తీసుకొచ్చారు. సో మళ్ళీ ఒక దగ్గర కూర్చోబెట్టారు అమ్మవారిని. వరిదుబ్బు చూసారు కదండి, స్టార్టింగ్ లో పచ్చగా ఉంటది, ఇప్పుడు అయిపోయింది కదా, ఇంకొంచెం ఎండినట్టు ఉంటది. వీటన్నిటిని నెత్తి మీద అయితే పెట్టుకుంటారండి. కొబ్బరి బొండం, కలసం కొబ్బరి బొండాన్ని, వరిదుబ్బుని, అమ్మవారిని నెత్తి పెట్టుకొని ఊరేగిస్తామన్నమాట.
అలా నించోండి, అలా నించోండి, అలా నించోండి.
ఒక వీధి ఊరేగింపు అయితే అయిందండి. సో అదంతా తిప్పేసిన తర్వాత అమ్మవారు వేరే ఊరికి వెళ్తారు. అంటే వేరే ఊర్లో మా కమిటీ మెంబర్స్ ఉన్నారు. సో అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ అదంతా తిప్పి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మన ఊరైతే వస్తుందండి. మళ్ళీ మన ఊర్లో ఊరేగిస్తారు. సో అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. ఊరేగింపుతో పిల్లలందరూ భలే సరదాగా వెళ్ళారండి. Bye bye.